Nanna Kuthuri Vlogs, she is Bhavya. తనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. And she is doing great great videos.
Sunday అలా బీచ్కి వెళ్ళినప్పుడు ఇతను కనిపించారనమాట. సో హీరో అండ్ అలానే ఎప్పుడు ఇన్స్టాలో చూస్తాను. సో సడన్గా ఇక్కడ బయట బీచ్ దగ్గర చూసేసరికి షాక్ అయ్యాను.
మాట్లాడాను కదా, వాళ్ళు కూడా గుర్తుపట్టింది అనమాట కపుల్. చిన్న question, what is your favourite film Telugu? Daddy, Chiranjeevi garu. Oh, what a great choice. Dad's girl, okay fine. Daddy సినిమాలో చిరంజీవి తన కూతురు పైన చాలా ప్రేమ ఉంటుంది కదా, ప్యూర్ లవ్ ఉంటుంది కదా. ఈ సినిమాలో కూడా ఏంటంటే వీడి గర్ల్ ఫ్రెండ్ పేరు సాయి పల్లవి అనమాట. ఆమెకు చాలా ప్యూర్ ఉంటుంది లవ్, బట్ ఆమె వెళ్ళిపోతుంటుంది వదిలేసి. ఆమెను పట్టుకోవడానికి వీళ్ళిద్దరు ఒక క్రేజీ జర్నీ చేస్తారు. ఆ జర్నీయే ఫిలిం. మీరు ఎప్పుడు సింగిల్ షాట్ ఫిలిం చూస్తుంటారు కదా. సింగిల్ షాట్ ఫిల్మ్ అంటే ఏంటి అంటే కట్ లేకుండా ఒకే షాట్లో సినిమా మొత్తం ఉంటుంది. లైక్ యాక్షన్ అని చెప్పాక 100 minutes అయ్యాక కట్ చేస్తాం, మధ్యలో అక్కడ కట్ చెప్పారు. సో 100 minutes non stop ఒకే షాట్లో ఎలా చేశారు ఆపకుండా యాక్టింగ్, రైటింగ్, డైరెక్షన్ అనేది మీరు థ్రిల్ అవుతారు చూస్తే. ఓకేనా? మీ ఫ్రెండ్స్కి చెప్పండి, ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా చెప్పండి. అండ్ అక్టోబర్లో రిలీజ్ అయితే చూడండి, ఓకేనా? Vizag లో తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి. Thank you so much గుర్తుపట్టి వచ్చి కార్ ఆపి మాట్లాడినందుకు. I'm feeling very special and happy also.
So మనం కంపల్సరీగా ఈ మూవీని అయితే మనం సూపర్ హిట్ అయితే చేసేద్దాం. ఈ ఇయర్లోనే అయితే వచ్చేస్తుంది, 2024లోనే.
Nanna Kuthuri Vlogs, she is Bhavya. తనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. And she is doing great great videos. ఓకేనా? కలుద్దాం. బాగా చదువుకోండి, మంచి ర్యాంక్ కొట్టాలి, ఓకేనా? నా సినిమా సక్సెస్ అవుతుంది, మీరు కూడా మంచి ర్యాంక్ కొట్టాలి. Thank you so much. మళ్ళీ ఎప్పుడైనా ఛాన్స్ ఉంటే కలుద్దాం. బాయ్. ఉంటానండి.
సినిమా నేమ్, ఇలాంటి సినిమా మీరు ఎప్పుడూ చూసుండరు. So happy.
Everyone, welcome to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటి తెలుసా? ఆల్రెడీ టైటిల్లో అయితే చూసేసారు కదా, సో మళ్ళీ చెప్పేస్తా వినేయండి. నా ఫ్రెండ్ది Gruhapravesam అనమాట. సో బెస్ట్ ఫ్రెండే. సో నేను ఇప్పుడైతే రెడీ అయిపోతున్నా, మీరు కూడా చూసేయండి.
One eternity later.
హలో, ఇప్పుడైతే రెడీ అయిపోయాను. సో చూస్తున్నారు కదా, సో let's go.
ఇంక ఇప్పుడైతే గిఫ్ట్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో మంచి గిఫ్ట్ కొందామని చెప్పి, సో ఎలాగా రాధాకృష్ణ ఇష్టం కదా మా ఫ్రెండ్కి అని చెప్పి, సో ఇది ఈ ఫ్రేమ్ తీసుకున్నాం. సో ఇంకా ఫుల్గా మీరు స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియో చూసేయండి. ఫుల్ ఫన్ అనమాట, తినే అనమాట, వీళ్ళ గృహప్రవేశమే. సో ఫుల్ ఫన్ అయితే ఉంటుంది ఈ వ్లాగ్ మొత్తం, మీరే చూసేయండి. ఇంకా సందడే సందడి ఫుల్గా మేమందరం ఇంకా అలా.
అన్నయ్యని కూడా తీసి అన్నయ్య కూడా ఫేమస్ అయిపోతాడు.
తీసాను.
Hi guys, hi friends, ఇది మా ఇల్లే ఫ్రెండ్స్. ఈరోజు మాది హౌస్ వార్మింగ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్.
చాట్లు ఏ అది
దాన్ని తీయండి రా.
సో ఇంక ఇప్పుడు వచ్చేసి భోజనాల టైం అనమాట. ఇంకా మేమైతే ఫుల్గా ఇంకా ఫోటోలు అన్నీ తీసుకొని ఇంకా ఇప్పుడైతే భోజనం అయితే చేస్తున్నాము. మీరు కూడా చూస్తున్నారు కదా, ఇంకా ఫుల్ ఎంజాయ్ అనమాట ఈ వ్లాగ్ మొత్తం. సో ఇదే హౌస్, బాగుంది కదా. మా గ్యాంగ్ లంచ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా?
ఓకే.
సో ఇంక ఇప్పుడు ఉయ్యాల దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఎక్కడికి వెళ్తున్నామని చెప్పానా, ఇక్కడికి అనమాట, ఉయ్యాలు అలా ఆడుకోవడానికి. సో ఆ ఫ్లోరే. ఇక్కడ వచ్చేసి నార్మల్గా పాప పలకరిస్తుంది. సో నార్మల్గా వీడియో తీసి చూపిస్తున్నా. సో ఈ పార్క్ ఫెసిలిటీ కూడా ఈ అపార్ట్మెంట్ వాళ్ళదే. ఇప్పుడు నా టర్న్ అనమాట. చూస్తున్నారా, చూసారా ఉయ్యాలు ఊగుతున్నా.
ఇంక ఇప్పుడు వచ్చేసి ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం ఒక్కొక్కరు, ఆ తర్వాత అలా గ్రూప్గా. సో అలా ఫొటోస్ తీస్తుండగా ఆ పాప అయితే బబుల్స్ అయితే వేస్తుంది అనమాట. సో అదే జోక్. సో నార్మల్గా బ్యాక్గ్రౌండ్ కూడా బబుల్స్ అయితే పడతారు కదా. ఇంకా ఫొటోస్ అంతా అయిపోయాక ఇప్పుడు మళ్ళీ ఎక్సర్సైజ్ సెక్షన్కి అయితే వచ్చేసాము. సో ఫుల్ హడావిడి అనమాట. ఇప్పుడు నేనైతే చూసారా ఈ ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నా.
మళ్ళీ అలా అపార్ట్మెంట్ బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా అయిపోయింది. సో మార్నింగ్ 11కి అయితే వచ్చాను కదా, ఈవినింగ్ 5 అయితే అయ్యింది. ఇంకా లేట్ అయిపోయింది, పేరెంట్స్ ఎదురు చూస్తారు. ఇంకా బాయ్ చెప్పేశాను. అప్పుడు ఇంకా తను పైకి రమ్మని చెప్పి ఇలా గిఫ్ట్స్ అయితే ఇచ్చింది, రిటర్న్ గిఫ్ట్. మా గ్యాంగ్ అంతా భలే ఎంజాయ్ చేసామన్నమాట ఈరోజు. సో ఆ గిఫ్ట్ ఏంటనేది లాస్ట్లో చూపిస్తా చూడండి, బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. సో చూస్తున్నారా, ఇంకా అలా మాట్లాడుతున్నాం, ఇంకా వచ్చేసామన్నమాట. సో ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. సో ఇంకంతే. ఇంకా రిటర్న్ గిఫ్ట్ గురించి చూస్తున్నారా, ఇదేనండి, చూపిస్తా చూడండి. అక్కడ ఏమని చూసారా, వాక్యూమ్ ఫ్లాస్క్ సెట్ అన్నమాట. సో ఓపెన్ చేసి చూపిస్తా, నిజంగా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. 2 కప్స్ అయితే వాళ్ళే ఇచ్చేసారు. ఇదిగోండి, ఇదొక కప్, అలానే ఇదొక కప్ అన్నమాట. అండ్ ఇది వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ పైన కప్ అయితే ఉంటుంది. ఇదిగోండి వాక్యూమ్ బాటిల్ 500 ml అన్నమాట. సో చూస్తున్నారు కదా, బాగున్నాయి కదా, 3 కప్స్ అయితే వచ్చాయి.
ఆ ముందు దగ్గర పెట్టు బాక్స్ లోపల. అది బాక్స్ ముందు పెట్టు సైడ్.
ఇంకా ఇది వచ్చేసి ఏంటి తెలుసా, హాట్ అండ్ కోల్డ్ అన్నమాట. Hot and cold flask, nice కదా. సో నాకైతే చాలా బాగా నచ్చింది.
నీ చెయ్యి
అండ్ ఓపెనర్ కూడా ఉంటుంది అన్నమాట దానికే.
దగ్గర పెట్టమంటే పెట్టలేదు, నీ కాలు పడిద్దేమో మరి పట్టుకో.
సో నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఆ ఫ్లాస్క్కి క్యాప్ అయితే ఉంటుంది, అదే క్యాప్ అన్నమాట. అండ్ చూసారు కదా, ఈరోజు ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట నేను, మా ఫ్రెండ్స్, మా గ్యాంగ్.
నేను ముందు పెట్టు, నీ కాలు కనపడుతుంది వైట్.
సరదాగా ఈ ఎంజాయ్మెంట్ని షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేసుకుంటున్నా. అండ్ చాలా ఎంజాయ్ చేసా, బట్ కొంచెం అక్కడక్కడ వీడియో తీశాను.
సో ఇంకా ఇదండి రస్తి వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. Bye bye.